ఉండి Chintu Ongole bulls. Batch first మనమే రాపించినాం.
మైక్ లేదు కదా. సరే అందరూ ఏమి ఉండాలి
తెచ్చారు మళ్ళీ మైక్ కోసం
అదే తీర్చాలి కదా.
స్టార్ట్ అయినంటే ఫోన్ చేస్తా. ఈ నెంబర్కే చేస్తాలే.
అందరూ ఎన్నో ఉండవు రంగా.
రమ్మడి పాంప్లెట్ పంపి
దీందే
పాంప్లెట్ 18 డిలీట్ చేసినాం.
వా
నా తిరాల పని ఉంది.
మంచి దగ్గర ఉందండి చూడు పెట్టు.
నా కాడ ఉందిలే,
ముందండి
పంపిస్తారు.
పెట్టినాడు వాట్సాప్.
ఈవేళ కడప జిల్లా రాజంపేట మండలం హత్యరాల గ్రామంలో శ్రీ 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 కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామి వారి దేవస్థానం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి 5 పేర్లు నమోదు చేసుకున్నారు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో చెన్నకేశవ స్వామి
లక్ష్మీ చెన్నకేశవ స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారు మొదటి పేరు నమోదు చేసుకున్నారు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో యాపమాల శ్రీప్రణయ గారు, బడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా, కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ యొక్క మూడో పేరు నమోదు చేసుకున్నారు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ బిలాల్ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, రామన్ గిత్తా తుఫాన్ గిత్తా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జస్విత్ రెడ్డి గారు, గంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇప్పుడు 2:10 అయింది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 3 గంటలకు రెడీగా ఉండాలి. పిలిచిన వెంటనే కోర్టులోకి రావాలి. ఆ చేత
అది కానీ దండిగా గబగబా
కాడి బయటే కట్టుకోండి, మీకు లేట్ కాకుండా, ఓకేనా? ఎందుకు మళ్ళీ లోపల వచ్చి మీరు ఎందుకంటే వీళ్ళు లేట్ అవుతుంది ఎట్లయినా. ఏమయ్యా మధ్యలో చూసుకోండి మరి, నా కాడి బయట కట్టుకోండి, ఎందుకంటే లేట్ లేకుండా వెళ్ళిపోవచ్చు,
అది టైం చల్లగా అదిలే, మళ్ళీ మబ్బులు పోలేరు ముస్లిం.
ఎందుకంటే లేట్ అవుతుంది ఎట్లయినా. మొదటి పేరు నమోదు చేసుకున్న రాళ్ళ పాల్గొనాలి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, సర్పంచ్, ఎరిపల్లి తీసుకోండి, పులివెందుల మండలం, కడప జిల్లా.
2. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో యాపమల్ల శ్రీ ప్రణయ గారు, బెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 3. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్. 4. శ్రీ బిలాల్ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల. 5. రంగోరుపల్లి 1.
5 గంటలేనా?
మొదటి జత వారు శ్రీ పులత మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జస్విత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా రెడీ కావాలి. రెండవ జతగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, సర్పంచ్ గారు, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో యాపమల్ల శ్రీ ప్రణయ గారు, బిడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా. ఐదవ జతగా శ్రీ బిలాల్ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. రైట్.
3 గంటలకు కదన్నా స్టార్ట్. టేప్ టేప్.